ఏంటి లారీ, ఏంటి బ్యూటీ పార్లర్కి వెళ్ళావు, ఏం చేయించుకోకుండా ఏంటి కనపడుతున్నావు, ఏమైంది, నువ్వు వెళ్ళావా నువ్వు చెప్పిన ప్లేస్కి అని అనగానే, వదిన ప్లీజ్ నన్ను అసలు మాట్లాడించద్దు, నా మూడేం బాగాలేదు అని చెప్పి లారీ డైవర్ట్ చేస్తూ ఉంటుంది. ఏం తర్వాత మాట్లాడుతుందని చెప్పి లారీ వెళ్ళిపోతుంది. ఇంకా ఇదేంటి ఇది నేను ఎలాగైనా సరే ఏం చెప్పేలా లేదే, విషయం చూస్తుంటే నేను అనుకున్నది ఏం జరిగేలా అనిపించట్లేదే అని అనని అప్సెట్ అవుతుంది. కానీ ఏం జరిగిందో తెలియాలి, ఎలా సమీర కాల్ చేసి తెలుస్తుంది అని చెప్పి అనన్య అనుకుంటూ సమీర కాల్ చేయబోతుంది. సమీర ఇంకా చూసి ఇంకా మాట్లాడుతుంది. ఏ సమీర ఎక్కడ చచ్చావు అని చెప్పి అనన్య చాలా ఫ్లోలో కోపంగా మాట్లాడుతుంది. హా అని చెప్పి సమీర అనగానే సారీ సారీ ఎక్కడున్నావు అని చెప్పి అనన్య అనగానే ఎక్కడ కూడా ఉన్నానులే కానీ నేను ఎక్కడుంటే ఏంటిలే కానీ ఏంటి చెప్పు అని సమీర కోపంగా అడుగుతుంది. ఏం చెప్పమంటావు, నా రక్త కన్నీరు ఎవరు షేర్ చేసుకోవాలో అర్థం కాక నీ కాల్ చేసా అనన్య అనగానే ఏమేం చెప్పని చెప్పి సమీర కంగారుగా అడుగుతుంది. ఏంటి ఏమైంది కాదు ఏం అవ్వలేదని చెప్పు అడుగు. ఇదిగో భారీ అంచనాలతో ప్లాన్ చేసుకుంటే అట్టర్ ఫ్లాప్ అయి కూర్చుంటుంది కదా, ఇంట్లో ఏం చేయలేకపోతున్నాను, నా వల్ల కావట్లేదు, నేను ఆనంద భైరవిని చావు దెబ్బ కొట్టలేకపోతున్నాను, పిచ్చెక్కి చచ్చేలా ఉన్నాను. ఇదిగో ఏ సమీరా, అసలు మన సమీరా ఇదిగో ఆ శరణ్యని ఏమన్నా చేస్తే కానీ నీ దారి క్లియర్ అవుతుంది, నా అహం చల్లారుతుంది అని అనని అనగానే చేద్దాం తప్పకుండా చేద్దాం అని చెప్పి సమీర అనగానే సరే ఇదిగో నేను చెప్పినట్టు చేయని చెప్పి అననే ప్లాన్ చెప్తుంది. సరే అని చెప్పి ఇంకా సమీర టెన్షన్గా వింటుంది. ఆ తర్వాత ఇంకా విన్నాక ఇంకా సరే అని చెప్పి ఇంకా అంటూ ఉంటుంది. అక్కడ శరణ్య ఏమో ఇంకా గుడికి వెళ్తుంది. ఇంకా అలాగే దేవుడు భారం వేస్తుంది. కానీ పదే పదే దర్శనం గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. ఏం చేయాలో అర్థం కాదు. ఇంకా దామేస్తూ ఉంటుంది. అక్కడ ఉన్న ట్యాప్ చూసి ఇంకా దగ్గరికి వెళ్ళి వాటర్ తాగి సిద్ధమవుతూ ఉంటుంది. ఇంకా గొంతు బాగా తడారిపోతూ ఉంటుంది. శరణ్య వాటర్ తాగుతుంది. అప్పుడే ఇంకా ఆనంద గుడికి వస్తూ ఉంటుంది. శరణ్య అప్పుడే ఇంకా వెళ్తూ ఉంటుంది. వెనకాల ఆనందంగా ఉంటుంది. అప్పుడే ఎవరో భుజం మీద చేయగానే శరణ్య భయపడి వెనక్కి తిరిగి చూస్తుంది. అప్పుడు ఒక భక్తురాలు ఇదిగో ప్రసాదం తీసుకొని చెప్పి ఇస్తూ ఉంటుంది. ఇంకా శరణ్య తీసుకొని చాలా సంతోషంగా ఇంకా ఆనందపడుతూ ఉంటుంది. ఇంకా ప్రసాదం కళ్ళకద్దుకొని తినడానికి సిద్ధమవుతుంది. ఆనంద అప్పుడు అటువైపు వెళ్తూ ఉంటుంది. పంతులు గారు నా కొడుకు కోళ్ళ మీద అర్చన చేయండి అని చెప్పి ఆనంద పంతులు గారు చెప్తూ ఉంటుంది. పేరు చెప్పండి అని పంతులు గారు అనగానే శరణ్య దర్శనం చెప్పి ఆనంద అంటుంది. అప్పుడు శరణ్య ఆ మాటలు విని సంతోషపడుతుంది. ఆనందం చూస్తూ ఉంటుంది. శరణ్య ఇంకా అలాగే ఆనందం చూస్తూ ఉంటుంది. ఇంకా ఆనంద దేవుడో భారం వేస్తుంటుంది. తన కొడుకు కోళ్ళు బాగుందని చెప్పి దేవుడో భారం వేసి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇదిగో స్వామి ఆశీస్సులు ఎప్పుడు మీ కుటుంబం ఉంటుంది, ఆ తొందరలోనే వంశాభివృద్ధి అవ్వాలని చెప్పేసి కోరుకున్నాను చెప్పి అంతా దీవిస్తూ ఉంటారు. ఆ మాటలు విని ఆనంద శరణ్య చాలా సంతోషపడుతూ ఉంటారు. స్వామి దర్శన సమయాలు ఎప్పుడు సంతోషంగా ఉండాలి, ఎడ్డకు లేకుండా కలకాలం చిలక గోరింకలా జీవించాలి, ఆస్వాదించు అని చెప్పి ఆనందదేవుడు భారం వేసి దండం పెట్టుకుంటుంది. అమ్మ మీరు అక్కడ వెళ్ళి నెయ్యి ఒత్తులు దీపం వెలిగించండి, మీకు అంతా మంచిగా జరుగుతున్న పంతులు అనగానే సరే అని చెప్పి ఆనంద అంటూ వెళ్తుంది. అదంతా పక్కన సరైన వింటూ ఉంటుంది. ఇంకా ఆనందం ఎప్పుడైతే వెనక్కి చూడబోతుందో సడన్గా తన మౌనం చాటేసుకుంటుంది, కనపడకుండా దాక్కుంటూ ఉంటుంది. ఇంకా పంతులు చెప్పమంటే ఆనందం ఇంకా నెయ్యి ఒత్తులు దీపం వెలిగిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే దీపం కొండెక్కిపోతుందో శరణ్య వెళ్ళి ఇంకా పట్టుకుంటుంది, ఆపుతూ ఉంటుంది. ఇంకా తన చేతులు అడ్డు వేస్తూ ఉంటుంది. ఇంకా ఆనంద సంతోషంగా ఇంటి వాళ్ళకి సిద్ధమవుతుంది. నేను బాగుండాలి, నా జీవితం బాగుండాలని చెప్పేసి నా గురించి ఎంతగా తప్పించే అత్తయ్య గారు ఇప్పుడు నా పరిస్థితి తెలిస్తే చాలా బాధపడతారు. అత్తగారు కలిసి ఇప్పుడు నేను ఏం చెప్పగలను అని చెప్పి శరణ్య బాధపడుతూ ఉంటుంది. అలాగే ఆనందపడ చూస్తూ ఉంటుంది. ఇంకా అలాగే ఆనందం అన్నమాట గుర్తెచ్చుకుంటూ ఉంటుంది. ఇదిగో నీ సంసారం నువ్వే కాపాడుకోవాలి అని చెప్పి ఆనందం మాటలకి అసలు ఆయన మనసులో లేనే లేను, కేవలం తాళి కట్టారని చెప్పి శరణంగానే ఇదిగో తాళి కట్టాడు కాబట్టి చేసి తీరాల్సిందే అని చెప్పి ఆనందం గట్టి నిలుస్తాం. అలాగే ఎప్పటికీ నీ ప్రేమ గొప్ప, ఆ నమ్మకమే నీ భర్త నీకు దగ్గర చేస్తుంది అని చెప్పి ఆనంద అన్న మాటలకి అలాగే కొంచెం టైం పడుతుంది, కొంచెం ఓర్పుగా ఉండు, తప్పకుండా నీ సంసారం బాగుంటుంది, అప్పటి వరకు ఏ కష్టాన్ని భరించు అని చెప్పి ఆనందం మాట గుర్తెచ్చుకుంటుంది. అవును అసలు నేను వెనకడుగు వేసి నా జీవితాన్ని ఆపకూడదు, అలాగే కొండకి దీపాన్ని ఇదిగో ఈ చేతులు అడ్డుపెట్టినట్టే నా జీవితానికి అత్తయ్య నాకు కొండంత అండ, అత్తయ్య గారిని చెప్పకపోతే నా సమస్య ఎప్పుడు తీరదు అని చెప్పి శరణ్య అనుకుంటే అత్తయ్య గారు ఆగండి అని చెప్పి ఆనందం వెనకాల వెళ్తూ ఉంటుంది. అత్తయ్య గారు అత్తయ్య గారు చెప్పి శరణ్య వెళ్ళిపోతుంది. అప్పుడే ఇంకా ఒకళ్ళు వచ్చి శరణ్య నోరు నొక్కేసి పక్క తీసుకెళ్ళిపోతుంటారు. ఇదేంటి ఎవరో పిలిచారని చెప్పి ఆనందం వెనక్కి చూడపోతుంది. కానీ గుడిలో ఎవరు ఉండరు, అదేంటి ఎవరు లేరు, శరణ్య గొంతులో కనిపించింది అని చెప్పి ఆనందం అటువైపు చూస్తూ ఉంటుంది. ఇదేంటి కానీ ఎవరు లేరేంటి అనుకుంటూ ఓహో ఆయన శరణ్య దర్శనం హనీమూన్ కదా వెళ్ళింది, వాళ్ళు ఎక్కడ ఎందుకు ఉంటారులే అని చెప్పి ఆనందం అనుకుంటూ నవ్వుకుంటూ కారెక్కి బయలుదేరి సిద్ధమవుతూ ఉంటుంది. శరణ్యని కిడ్నాప్ చేసిన వాళ్ళు ఇంకా అక్కడ ఆనందం ఉందని చెప్పి గమనించమని చూస్తూ ఉంటారు. ఇంకా లేదు అని చెప్పి శరణ్యని నోరు నొక్కేసి ఇంకా బయటకు తీసుకొస్తూ ఉంటారు. శరణ్ తప్పించిన ప్రయత్నం చేస్తుంది కానీ తన వల్ల కాలేకపోతుంది అనుకున్న శరణ్యని ఇంకా కిడ్నాప్ చేయడం సిద్ధమవుతుంటారు. ఇంకా వ్యాన్ ఎక్కిస్తూ ఉంటారు. దర్శన్ చాలా అప్సెట్ అవుతూ ఉంటాడు. అసలు శరణ్య జాడ తెలియని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటాడు. అప్పుడు ఇంకా దర్శన్ ఇంటికి వస్తూ ఉంటాడు. చూసి ఆనంద పలకరిస్తుంది. కానీ దర్శన్ ఏం మాట్లాడడు. ఇదేంటి ట్రిప్లో జరిగింది శరణ్య అని చెప్పి ఆనందం ఆడపోతుంది. ఏంటి చాలా బాగా జరిగిందని చెప్పి కూడా అడుగుతూ ఉంటారు. కానీ దర్శన్ మాత్రం మొహంలో ఎలాంటి సంతోషం ఉండదు, చాలా చిరాగ్గా ఉంటూ ఉంటాడు. ఏంటి శరణ్య ఏది అని చెప్పి ఆనంద్ అడుగుతుంది. ఓహో కారు లగేజ్ తీసుకొస్తుందా ఏంటి అని చెప్పి ఆనంద్ అడుగుతుంది. కానీ దర్శన్ అప్పుడు కూడా ఏం మాట్లాడు. అది విన్న అనన్య నవ్వుకుంటూ ఉంటుంది. జ్యోతి ఇగో వెళ్ళి లగేజ్ తీసుకురా అని చెప్పి ఆనందంగా సరే అని చెప్పి జ్యోతి బయటకు వెళ్తుంది. కానీ అప్పుడు కూడా దర్శన్ ఏం మాట్లాడు. ఇంకా అలా చూస్తుంటారు. జ్యోతిని లగేజ్ తీసుకొస్తుంది కానీ శరణ్య మాత్రం రాదు. అదేంటి ఎవరు లేరేంటి, శరణ్ ఏమైంది దర్శన్ అని చెప్పి లీలావతి అడుగుతుంది. ఇంకా అందరు బయట చూస్తుంటారు. దర్శన్ శరణ్ ఏది నానా అని చెప్పి ఆనంద్ అడుగుతూ ఉంటుంది. ఇంకా అలానే అదే పని నవ్వుకుంటూ ఉంటుంది. అంటే నువ్వు ఒకడే వచ్చావా అని చెప్పి ఆనంద్ అడుగుతుంది. కానీ అప్పుడు కూడా దర్శన్ ఏం మాట్లాడు. అదేంటి దర్శన్ అడిగితే మాట్లాడవేంటి, కోడలు ఎక్కడా అని చెప్పి రాసి అడుగుతూ ఉంటారు. కానీ దర్శన్ వెళ్ళిపోతుంటాడు. ఏ దర్శన్ ఆగు అని చెప్పి ఆపి నా కోడలు ఎక్కడా అని చెప్పి ఆనంద్ అడుగుతుంటుంది. ఏంటి మాట్లాడుతుంటే ఏంటి చోకు ఎక్కట్లేదా, కొత్తగా పొగరు చూపిస్తున్నావు అని చెప్పి ఆనంద్ నిలదీస్తుంది. కానీ దర్శన్ అప్పుడు కూడా ఏం మాట్లాడరు. ఏంటి శరణ్య ఎక్కడా మాట్లాడవేంటి అని ఆనందంగానే ఆయన శరణ్యతో కలిసి ట్రిప్కి రాలేదని చెప్పి దర్శన మాటలకి ఆనందం అందరూ షాక్ అవుతూ ఉంటారు. ఇంకా అలానే నవ్వుకుంటూ ఉంటుంది. అదేంటి ట్రిప్కి రాకపోవడం ఏంటి అని చెప్పి, అదేంటి ఏం మాట్లాడుతున్నావు, నీతో కలిసే కదా వచ్చింది హనీమూన్కి, సరే నీ భార్య నీతో ఉండాలి అని అసలు సమాధానం నాకేం అర్థం కావట్లా అని చెప్పి లీలావతి మాటకి ఇంట్లో అర్థం కావడానికి ఏం లేదు. తనతో నాతో వచ్చింది కానీ రూమ్ చూసేసరికి తను అసలు అక్కడ లేనే లేదు, ఎక్కడికి వెళ్ళిందో నాకు అర్థం కావట్లేదు దర్శనం మాట ఒకసారి అందరికి షాక్ అవుతూ ఉంటారు.
అదేంటి లేకపోవడం ఏంటి అని చెప్పి ఎక్కడికి వెళ్ళిపోయిందంటే ఏంటి తన అర్థం అని ఆనంద అనగానే అద్దాల గురించి అసలు నన్ను ఏం అడగద్దు, ఇదిగో తను ఎక్కడ వెళ్ళింది అది నాకు తెలిసింది, నాకు తెలిసింది మీకు చెప్తున్నాను అని చెప్పి దర్శన్ మాటలకి అసలు సమాధానం ఏంటి, అసలు నీకు ఎలాంటి పట్టింపు లేదు, అసలు నీ భార్య పట్ల నీకు అసలు బాధ్యత ఏం కనపట్లేదు ఏంటి అని చెప్పేసి అసలు ఏం జరిగింది, అసలు చెప్పా పెట్టకుండా ఎక్కడికి వెళ్ళిపోయిందంటే మీ మధ్య గొడవ అయిందా చెప్పు దర్శన్ అని చెప్పి ఆమె నిలదీస్తూ ఉంటుంది. లేదు ఆయన తను నేను గొడవ పడతా, ఆడికి ఏం లేదని దర్శన్ కాగానే ఏంటి కారణం ఏం లేకుండానే సరే వెళ్ళిపోయింది అని చెప్పి ఆనందంగా అవును అని చెప్పి దర్శన్ గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఆ రోజు ఇదిగో నన్ను బ్లేమ్ చేయడానికి ఆ రోజు లెటర్ రాసి ఎలాగ వెళ్ళిపోయిందో ఇలాగే ఇదిగో ఈరోజు వెళ్ళిపోయింది, ఇదిగో ఆచకల ఆయన ఇష్టంతో తను వెళ్ళిపోయింది అని చెప్పేసి దర్శన్ చాలా ఆవేశంగా మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా ఆనంద షాక్ అవుతూ ఉంటుంది. ఏం మాట్లాడుతాను దర్శన్ గురించి నిలదీస్తూ ఉంటుంది ఆనంద. ఇదిగో నేను మాట్లాడేది కరెక్టే, నీకు శరణ్ అంటే ఇష్టం ఉండొచ్చు, అలాగే నీ నమ్మకాల గురించి నేను సాటిస్ఫై చేసి మాట్లాడడం నేను చేయలేను అని చెప్పి నాకు తెలిసింది ఇంతే ఇదే అని చెప్పి దర్శన్ చెప్పేసి కోపం వెళ్ళిపోతూ ఉంటాడు. కానీ ఆనంద కుటుంబ సభ్యులు ఎవరికి అర్థం కాదు, ఇంకా అంతా టెన్షన్ పడుతూ ఉంటారు. కానీ అనన్య కాంచ మాత్రం నవ్వుకుంటూ ఉంటారు. అదేంటి ఏమైంది అని చెప్పి ఆనంద కంగారు పడిపోతూ ఉంటుంది. కానీ వదిన ఏమై ఉంటుంది, అసలు ఎక్కడికి వెళ్ళింది తను అని చెప్పి లారీ కూడా టెన్షన్ పడుతుంది. ఆనంద ఏంటిదంతా, ఆయన సరే ఎక్కడికి వెళ్ళిపోయింది అంటాడేంటి, అది చెప్పకుండా ఎడ వెళ్తుంది అని చెప్పి లీలా తన మాటలకి ఎక్కడో జరుగుతుంది అంటే దర్శనం చెప్పినట్టు సరే వెళ్ళే అవకాశం లేదక్క అని ఆనందంగానే అసలు ఒకసారి ఇదిగో ఒకేలా వాళ్ళు పుట్టింటికి వెళ్ళిందేమో అటు చూడాలని చెప్పేసి ఒకవేళ కాల్ చేయని రాసిన మాటలకి సరే అని చెప్పి ఆనంద కంగారు కంగారు విశ్వనాథ్ కాల్ చేస్తూ ఉంటుంది. కానీ విశ్వనాథ్ ఇంకా ఫోన్ లిఫ్ట్ చేసి ఇంకా ఏంటని చెప్పి అడుగుతూ ఉంటాడు. చెప్పు అని చెప్పి విశ్వనాథ్ అనగానే సరే అక్కడికి వచ్చిందా అని చెప్పి ఆనందంగానే లేదు అని చెప్పి విశ్వనాథ్ కంగారు పడి చెప్తూ ఉంటాడు. మీకు ఎవరు చెప్పండి శరణ్ ఇక్కడ ఎందుకు వస్తుంది అని చెప్పి విశ్వనాథ్ మాటలకి అంటే ఏం లేదు అంటే హనీమూన్కి దర్శన్ శరణ్య వెళ్ళారు కదా, ఇంటికి దర్శన్ మాత్రమే వచ్చాడు అని చెప్పి శరణ్య రాలేదు అన్నయ్య అని చెప్పి ఆనంద మాటలకి ఇంకా ఆనంద ఏం చెప్తా నీకేమైనా అర్థమవుతుందని చెప్పి దర్శన్ శరణ్య కలిసి వెళ్ళి దర్శన్ రావడం ఏంటి నా కూతురు ఏదమ్మా అని చెప్పి విష్ణు మాటలకి నాకు అర్థం కావట్లా. దర్శన్ అడుగుతుంటే ఆ రోజు నన్ను వదిలి వెళ్ళిపోయినట్టే ఇప్పుడు కూడా వెళ్ళిపోయిందేమో అంటున్నాడు అని చెప్పి ఆనంద్ మాటలకి వదిన గారు ఏంటి మీరు అనేది, శరణ్య ఆ రోజు ఉన్న పరిస్థితి లేదు కదా, అల్లుడు గారు శరణ్య కలిసి ఇష్టంతో కదా హనుమాన్ వెళ్ళారు, అదేంటి అల్లుడు గారు మాత్రం ఇంటికి వచ్చారు అంటే మా అమ్మ ఏమైంది మాకు తెలియదు అంటే ఏమనుకోవాలి అని గీత అడుగుతుంది. వదిన గారు మీరు కంగారు పడకండి, శరణకి ఏమీ కాదు, మీరు ధైర్యంగా ఉండండి అని ఆనంద్ ధైర్యం చెప్తూ ఉంటుంది. ఏమైనా అప్డేట్ ఉంటే నేను మీకు కాల్ చేసి చెప్తాను ఉంటానని చెప్పి ఆనంద్ కంగారు ఫోన్ పెట్టేస్తుంది. ఏమండి ఏంటిదంతా, అమ్మాయికి ఏమైంది, నాకు చాలా భయంగా ఉంది అని గీత అనగానే ఇంకో గీత నా మనసు ఏదో కీడు శంకిస్తుంది అని మనం మౌనంగా ఉంటే కట్ట కాదు, అసలు విషయం తెలుసుకుందాం పదా అని చెప్పి విశ్వనాథ్ గీత ఇంకా ఆనంద్ ఇంటికి వెళ్తూ ఉంటారు. ఏ ఎవర్రా మీరు ఏ అని శరణంగానే ఏ మిమ్మల్ని కిడ్నాప్ చేశాము అని చెప్పి కిడ్నాప్ అనగానే అది నాకు అర్థం తిక్కవేదవా అని చెప్పి శరణంగానే ఏంటి నన్ను తిక్కవేద ఉంటారా, ఏ ఆ కుర్చీ తీసురా అని చెప్పేసి కిడ్నాపర్స్ అంటూ కుర్చీ తేగానే శరణ్కి బంధించిపోతూ ఉంటారు. అరే ఎర్చొక్క ఇదిగో నేను చంపేస్తాను రా, ఏ మీ ఇద్దరికి మీ భార్యలతో చెప్పేసి విడాకులు ఇప్పిస్తాను రా అని చెప్పి శరణ్ అరుస్తూ ఉంటుంది. ఇంకా కిడ్నాపర్ ఏమో ఇంకా ఏ నోరు మూసుకుండు అని చెప్పేసి ఇంకా తాడు తండి అని చెప్పి కడుతూ ఉంటారు. ఏ వదలండి వదలండి అని చెప్పి ఇంకా శరణ్ గట్టి గట్టిగా అరుస్తుంది. ఏ మిమ్మల్ని ఎవరిని వదలను, ఇంకో పోలీసులు చెప్పి చంపించేస్తాను, మిమ్మల్ని జైల్లో పెట్టిస్తాను, నా పేరు శరణే కాదు, వదలను వదలని చెప్పి శరణ్ గట్టిగా అరుస్తుంది. కానీ కిడ్నాపర్ ఇంకా వినిపించుకోకుండా ఇంకా కుర్చీకి తాళ్ళేసి కట్టేస్తూ ఉంటారు. శరణ్ అదే పనికి అరుస్తూ ఉంటారు. ఏ నేను చేస్తే ఒకరు బతకరు, వదలరా వదలరు, ఏ ఎందుకు నన్ను కిడ్నాప్ చేస్తారు, నా గురించి మీకు తెలియదు అని చెప్పి శరణ్ గట్టి అరుస్తూ ఉంటుంది. ఏ చెప్తున్నానా, ఏ చెప్పు ఏ అని చెప్పి శరణం కానీ ఏ నువ్వు మాట్లాడుకు మేము చెప్పము అని చెప్పి కిడ్నాప్ కానీ ఎందుకు చెప్పరు మీరు, ఎందుకు కిడ్నాప్ చేస్తానని చెప్పండి అని చెప్పి శరణ్ అరుస్తూ ఉంటుంది. మాకు తెలియదు కాబట్టి ఇదిగో నేను తీసుకొచ్చి పెట్టమన్నారు, నేను పెట్టా అంతే అని కిడ్నాప్ కానీ ఎవరిని పెట్టమంది శరణం కానీ ఏ ఇదిగో మేము అసలు చెప్పము, అలాగే మేము మాట తప్పము అని చెప్పి కిడ్నాప్ మాటలకి ఒక చెత్త వెదవా మీరు పెద్దరాయుడు వంశాలు కొంటున్నారు మాట తప్పడానికి అని శరణ కోపంగా మాట్లాడితే ఒరే గూట్లే అంత గుడ్లు ఎట్టుకొని చూస్తావేంట్రా గుడ్లు గోపు వెదవా, అరే అలా తిడుతున్న తలకోకుంటావేంట్రా అంట్లా వెదవా అని చెప్పి శరణ నాన్ స్టాప్ అదే పని కిడ్నాప్ తిడుతూ ఉంటుంది. కిడ్నాప్ ఒకసారిగా మైండ్ చెడిపోయినట్టు అనిపిస్తూ ఉంటుంది. కోపం చూస్తుంటారు. నాకు కట్లు ఎప్పుడు ఇంటికి వెళ్ళిపోతా అని చెప్పి శరణ మాటలకి వెళ్ళదు కానీ టైం వస్తే మేమే పంపిస్తానులే, అరే అప్పటి వరకు ఆడకుండా చూసుకుంటారా రారా అని చెప్పి కిడ్నాపర్స్ వెళ్ళిపోతుంటారు. అరే నన్ను వదలంటారా అని సరణంగానే ఇదిగో అనవసరంగా నీ గొంతు పాడిపోతుంది తప్ప నేను విడిచిపెట్టే ఛాన్సే లేదు, ఇదిగో పైన పర్మిషన్ వచ్చేది, ఇదిగో నీకు కావాల్సిన ఫుడ్ బట్టలు అన్నీ ఇస్తాం, నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాం, ఎంజాయ్ చేసుకో అని కిడ్నాప్ మాటలకి ఎవరైనా కిడ్నాప్ చేయమంది అని శరణంగానే ఇదిగో నీ అరుపులు ఆయాసం అయ్యాకే నీ కట్లు ఇప్పుతాం పదండ్రా అని చెప్పి కిడ్నాప్లు బయటకు వెళ్తుంటారు. అరే నా కట్లు ఇప్పని చెప్పి సరే అరుస్తూ.